గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఆణిముత్యం గురువుని గురించి. గురువు, గురువే విశ్వం. గురువు కన్యంగా మరొకటి లేదు. అంటే గురువు అంతటి గొప్ప మహనీయుడు అన్నది స్పష్టంగా తెలియచున్నది. గురువు సకల దేవతా స్వరూపం. బాగా అవగాహన చేసుకుంటూ పోయేవారికి ఈ చరాచర విశ్వమంతా గురువు యొక్క స్వరూపమే. అందుకు భిన్నంగా మరి ఒకటి లేదు. ఈ చరాచర విశ్వమంతా తన రూపమేనని ఎవరైతే నిరూపణ ఇవ్వగలరో వారే నిజమైన గురువు అని అర్థం, సంపూర్ణమైన గురువు. ఉదాహరణకు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువుగా, యోగీశ్వరుడుగా, గీతాచార్యుడుగా లోకములో ఇంతటి కీర్తి గడించటానికి కారణం భగవద్గీత ఉపదేశం కాదు. ఎందుకంటే అదే భగవద్గీతను అనేక మార్లు చదివినటువంటి మామూలు వ్యక్తి కూడా శ్రీకృష్ణుడు చెప్పినంత గొప్పగా ఉపన్యాసం ఇవ్వగలడు. కానీ మామూలు వ్యక్తి చేయలేని పని ఒకటుంది, అదే విశ్వరూప సందర్శనం. శ్రీకృష్ణుడు అర్జునునికి విశ్వరూప సందర్శనం చేయగలిగాడు. తాను చెప్పిందంతా నిజమేనని నిరూపించాడు. ఆ పని మామూలు వ్యక్తి ఎలా చేయగలడు? తాను చెప్పినది నిజమని అర్జునుడికి అనుభవపూర్వకంగా నిదర్శనమిచ్చాడు శ్రీకృష్ణుడు. ఈ సృష్టి అంతా తన రూపమేనని అప్పటిదాకా శ్రీకృష్ణుడు ఎంత చెప్పినా వినని అర్జునుడు ఏమిటి ఇలా చెబుతున్నాడు శ్రీకృష్ణుడు అని అర్జునుడికి అనిపించుతుంది. కానీ విశ్వరూప సందర్శనమయ్యేసరికి అర్జునునికి అప్పటి వరకు తాను చెప్పిన విషయాలు మొత్తం, అంటే విశ్వరూప సందర్శనం ఇచ్చేటప్పటికీ ఎన్ని అధ్యాయాలు గీతలో ఉన్నాయో అన్నీ సమన్వయమై అనుభవమై దర్శనమిచ్చాయి.
అదే శ్రీకృష్ణుని యొక్క గొప్పతనం. అందువలన ఆ విషయములో శ్రీకృష్ణుడి సాటి ఎవరూ లేరు. అర్జునుడికి విశ్వరూప సందర్శనముతో అన్ని సమన్వయమై అనుభవమై దర్శనమిచ్చాయి. అందువలన ఆ విషయములో శ్రీకృష్ణుడికి సాటి ఎవరూ లేరు. శ్రీకృష్ణుని గొప్పతనం అర్జునుడికి కూడా అవగతమైంది. మరలా అదే విషయం అంత సంపూర్ణంగా పామరులైన మానవులకి కూడా ఈ విశ్వమంతా తన రూపమేనని అనుభవపూర్వకంగా నిరూపించిన వారు షిరిడి సాయినాథుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆణిముత్యాలను అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మంచి వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నేను మంచి వీడియోలు చేయగలనన్న సంకల్పం నాకు ఏర్పడుతుంది.